ఆర్మీ కూడా అప్రిషియేట్ చేశారు మన చర్యల్ని వాళ్ళకుండే ఇంజనీరింగ్ డివిజన్ కూడా మన వాళ్ళు చేసినటువంటి ఎఫర్ట్స్ అన్ని చూసిన తర్వాత చాలా బాగా చేశారని మన వాళ్ళు అప్రిషియేట్ చేసే పరిస్థితి వచ్చారు నాలుగు రోజులుగా నిమ్మల రామానాయుడు అదే మరిగా హెచ్ఆర్ మినిస్టర్ లోకేష్ వీళ్ళంతా అక్కడే రిపీటెడ్ గా ఫోకస్ చేసి దీన్ని పూర్తి చేయగలిగారు దీనివల్ల ఏదైతే వాటర్ వస్తుందో అది ఆగింది ఇన్ఫ్లో పూర్తిగా ఆగింది ఇది ఒక చరిత్రలో చేసిన తప్పుని కరెక్ట్ చేయడానికి ఒక ఎరుకుల టాస్క్ అయింది ఒక ప్రభుత్వం నేను ఎన్నో సార్లు చెప్పాను విధ్వంసాన్ని సృష్టించారు వ్యవస్థల్ని నాశనం చేశారు ఎక్కడికక్కడ ఇలాంటి నేను ఒక్కసారి కాదు ఐదేళ్లు పోరాడాం ఒక్క డ్రైన్ రిపేర్ చేయలేదు ఒక్క వర్క్ చేయలేదు ఒక ప్రాజెక్ట్ లో ఒక షట్టర్ మెయింటైన్ చేసే పరిస్థితి గేట్లు కూడా మెయింటైన్ చేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం గడిచిన ప్రభుత్వంలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొనిపోయినా రెండు సార్లు గుండ్లకమ్మ గేట్లు పోయినా ఒలి గేట్లు పోయినా మెయింటెనెన్స్ కుక్క పైసా పెట్టలేదు ఈ యొక్క బుడమేరుకైతే కైతే ఐదు వర్కులు శాంక్షన్ చేశాం ఈ ఐదు వర్కులు నిలిపేశారు ఇంకొక పక్కన బుడమేరు మొత్తం ఎన్క్రోచ్మెంట్ ఎక్కడ చూసినా కబ్జాల అయిపోయింది ఎక్కడ చూసినా వెలిష్ట ప్రకారం ఇల్లు కట్టేసే పరిస్థితికి వచ్చారు ఎక్కడికక్కడ నీళ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి నీళ్లు పోయే పరిస్థితి లేదు ఇప్పుడు కూడా చాలా డిఫికల్ట్ గా ఉంది